Welcome to CTV News. ఇక రాజకీయాలకు గుడ్ బై. మల్లారెడ్డి సంచలనం. నేను రాజకీయంగా బీజేపీ వైపా, టీడీపీ వైపా, బీఆర్ఎస్ వైపా అన్నది కాదు. నేను ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నా నేను ఇప్పుడు ఏ వైపుకు చూసేటట్టు కూడా లేను. నాకు 73 సంవత్సరాలు వచ్చాయి. ఇంకా ఏ వైపుకు చూడాల్సిన అవసరం ఏముంది? ఎంపీ, మినిస్టర్, ఎమ్మెల్యే అయినా ఇంకా మూడేళ్లుంటా. రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసే మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిద్దామని అనుకుంటున్నా.
రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా 73 సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.